పొట్లకాయ తిన్నాక ఈ తప్పు మాత్రం చేయకండి. పొట్లకాయ చాలామంది ఇష్టంగా తినే కూర. ఈ కూరను కరెక్ట్గా వండాలే కానీ ఆ టేస్టే వేరు. అయితే పొట్లకాయ ఈ సీజన్లో వచ్చే పోషకాహారమైన కూరగాయ. దీనిలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఈ పొట్లకాయ తిన్న తరువాత కొన్ని ఆహార పదార్థాలు తినడం మంచిది కాదు. పొట్లకాయతో కొన్ని ఆహార పదార్థాలు కలపడం కూడా మంచిది కాదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. పొట్లకాయ తరువాత పొరపాటును కూడా తినకూడని ఆహార పదార్థాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పాలు, పాల ఉత్పత్తులు. పొట్లకాయ తిన్న తరువాత పొరపాటును కూడా పాలు కానీ పాల ఉత్పత్తులు కానీ తీసుకోకూడదు. దీనివల్ల తీవ్ర జీర్ణ సమస్యలు వస్తాయి. ముఖ్యంగా వాంతులు, కడుపు నొప్పి, అజీర్ణం సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా పోషకాలు కోల్పోవడం వల్ల మన శరీరానికి తగినంత పోషకాలు అందించవు. స్వీట్లు. పొట్లకాయ తిన్న తరువాత ఎట్టి పరిస్థితుల్లో కూడా తీపి పదార్థాలు తినకూడదు. జీర్ణ వ్యవస్థ పైన తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. మలబద్ధకం, గ్యాస్ సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా డయాబెటిక్ పేషెంట్లు అయితే గ్లూకోజ్లో ఇంటాలరెన్స్ ఏర్పడి వారి చక్కెర స్థాయిలు అమాంతంగా పెరుగుతాయి. కాబట్టి పొట్లకాయ తీసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వీట్లు తీసుకోకూడదు. పొట్లకాయ తిన్న తర్వాత ఎటువంటి సిట్రస్ పళ్లను తీసుకోకూడదు. దీనివల్ల కడుపు నొప్పి, కడుపులో మంట ఏర్పడతాయి, ఎక్కువగా ఉంటుంది. కనుక పొట్లకాయతో కలిపి తీసుకుంటే ఇది ఇంకా ఎసిడిటీని ఫామ్ చేసి ఒక్కసారిగా తీవ్రంగా వాంతులు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాఫీ, టీలు. పొట్లకాయ తిన్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కాఫీ, టీలు తీసుకోకూడదు. అంతేకాకుండా మద్యం కూడా తీసుకోకూడదు. దీనివల్ల శరీరంలో విష పదార్థాలు ఎక్కువైపోయి మన జీర్ణ వ్యవస్థ పైన తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది.